Hi Hi guys, welcome back to one more vlog. ఇది వచ్చేసి మా చెల్లి సీమంతం వ్లాగ్. మీకు thumbnail చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. యాక్చువల్గా మా చెల్లి సీమంతం అనేది ఏకాదశి రోజు అంటే ఆ రోజు మా ఊర్లో పీర్ల పండగ కూడా. సో ఫెస్టివల్ కవర్ చేయాలి ఒక పక్క ఇది, అందుకు ఇంకా నాది లేట్ అయిపోయింది అసలుకే అని చెప్పి హడావిడిగా రెడీ అయిపోతున్నాను. నన్ను మా చెల్లిని ఇద్దరిని ఒకటే ఊరికే ఇచ్చారండి. సో ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేలోపు మా అమ్మ వాళ్ళేమో నన్నే వెళ్ళి రెడీ చేయమన్నారు మా చెల్లెల్ని. మనమేమో పెద్ద మేకప్ పరంగా ఏమో నాకు అసలు అంత టచ్ లేదండి. సో ఫస్ట్ టైం మా చెల్లిని నేను రెడీ చేస్తున్నాను. ఈవెన్ నా పెళ్ళిలో కూడా మా అక్క వాళ్ళే రెడీ చేశారు నన్నైతే. సో ఇంకా మా వర్షిని కావాలంటే మా అత్త వాళ్ళ దగ్గర వదిలిపెట్టేసి స్లోగా రెడీ చేసుకొని తీసుకొస్తారులే మా అత్త అన్న వేలో ఫస్ట్ నేనైతే రెడీ అయిపోతున్నాను ఇక్కడ. బట్ మా వర్షి ఏమో ఇంకా నేను వెళ్తున్నాను అర్థమైపోయి వాళ్ళు జేస్ దగ్గర ఉండమంటే అస్సలు ఉండట్లేదు, నేను వస్తానని చెప్పింది. సో ఇంకా ఒకేసారి రెడీ చేసుకొని వెళ్ళిపోదాం, మళ్ళీ టైం ఉండదు కదా అని చెప్పి ఇంకా తనని కూడా రెడీ చేసుకొని మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయానండి. ఇంకా మా ఇద్దరిది ఒకే ఊరే కదండి. సో నేనైతే ఇంకా ముందు రోజు నైటే వాళ్ళ ఇంటికి వెళ్ళేసి ఈ సవరంవే మెయిన్ సగం టైం తీసుకుంటాయండి, అందుకోసం అని చెప్పి ముందు రోజు వెళ్ళి ఆ సవరానికి అంతా బాగా చిక్కు తీసేసి అల్లి రెడీగా పెట్టేసి వచ్చాను. నెక్స్ట్ డే ఈజీగా వేయడానికి ఉంటుందని చెప్పేసి. మా వర్షి ఏమో ఎవరైనా పిల్లలు ఉంటే ఎంగేజ్ అవుతుంది, ఇంకెవరు పిల్లలు లేరనుకో ఇంకా నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది. మా చెల్లి కూడా ఎలానో బాగా క్లోజ్ కాబట్టి ఇంక మేమిద్దరం అక్కడే ఉన్నామని చెప్పి నేను ఇంక ఎలా మేకప్ చేస్తున్నానా ఏమి అని అంతా రెడీ చేసే వరకు నాతోనే ఉంది. ఇప్పుడు మా చెల్లికి సీమంతం అయితే 5th మంత్లోనే చేసేస్తున్నారండి. రెండు ఒకేసారి, వాళ్ళ అత్త వాళ్ళది మా అమ్మ వాళ్ళవి రెండు, నాకు కూడా అలానే చేశారు. ఇంకా టౌన్లో ఫెసిలిటీ ఉన్న వాళ్ళైతే కళ్యాణ మండపం అలా తీసుకొని చేస్తారు. మేము పల్లెల్లో కదండి. సో ఇంకా మేము మాకున్న వేలో మేమే డెకరేషన్ చేసి రెడీ అయిపోయి చేసేసుకుందామని చెప్పి ఫిక్స్ అయిపోయాం. నా సీమంతం కూడా అలానే జరిగింది. మా అమ్మ వాళ్ళు ఊరు నుంచి రావడానికైతే టైం పడుతుంది, వాళ్ళు వచ్చి రెడీ చేయాలంటే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి ఇంకా నేనే నాకు వచ్చిన వేలో మేకప్ చేసేద్దామని చెప్పి డిసైడ్ అయిపోయాను. హెయిర్ స్టైల్స్ ఏవేవో డిఫరెంట్గా ట్రై చేద్దాం అనుకుంటాం కానీ అండి, ఫస్ట్ మన హెయిర్ ఏ వేలో ఉంది అని చెప్పి మన హెయిర్కి మన ఫేస్కి తగ్గట్టు ఏవి సెట్ అవుతాయని చెప్పి డిసైడ్ అవ్వడమే బెటర్ అని ఇంకా మేమైతే జస్ట్ సింపుల్గా అండి ఫస్ట్ పైన అయితే ఓన్లీ పిన్స్ పెట్టేశాను. కింద అయితే ఇంకా నార్మల్గా పెద్ద జడ వేసేసి పూలతో డెకరేషన్ చేద్దాము, హెవీగా ఎందుకులే వేరే వేరే హెయిర్ స్టైల్ తనకి లాగినట్టుంటే హెయిర్ పెయిన్ వస్తుంది కదా అని చెప్పేసి ఇలా ఫస్ట్ అయితే ఇంకా ముందర పిన్స్ పెట్టేసి సవరం పెట్టేస్తున్నానండి. ఈ సవరం అయితే ఫస్ట్ is best అన్నట్టు అండి. ఫస్ట్ ఒకలా సెట్ చేశాను, వద్దులే ఇదంతా పైకి కనిపిస్తుందేమో అన్న వేలో కింద నుంచి సెట్ చేద్దాం ఫస్ట్ నుంచే అని చెప్పి ట్రై చేశాను. కానీ ఫస్ట్ నుంచి యాడ్ చేయాలంటే కొద్దిగా లూజ్గా వస్తుంది, తనకు కంఫర్టబుల్గా ఉండదు కదా ఫంక్షన్ అయిపోయేంత వరకు అని చెప్పేసి మళ్ళీ అంతా తీసేసి ఫస్ట్ లాగే కొద్దిగా అల్లేసి టైట్గా తర్వాత అటాచ్ చేశానండి. ఈలోగా మా అమ్మ సైడ్ వాళ్ళు కొద్దిమంది బంధువులు రావడం స్టార్ట్ చేశారు. ఇంకా సో వాళ్ళని అలా మాట్లాడించుకుంటూ వాళ్ళు కొన్ని కొన్ని ఐడియాస్ ఇస్తూ ఉంటే అలా రెడీ చేసేసాను.
హెయిర్ యాక్సెసరీస్ అయితే అన్నీ మా పెళ్లి టైంలోవే అండి. ఇది యాక్చువల్గా నా శ్రీమంతం టైంలో మా ఆడపడుచు ఐడియా అండి. అంటే మాకు మామూలుగా పెళ్లి పూల జడ ఉంటుంది కదండి, బిళ్ళలు పెట్టి పెట్టింటారు. ఆ టైంలో మా అత్త ఏం చేసిందంటే పూలన్నీ వాడిపోయినవి పీకేసి ఆ బిళ్ళల జడ ఉండే అంతా ఎత్తిపెట్టింది. అది నా శ్రీమంతం టైంలో మా ఆడపడుచు నాకు యూస్ చేసింది. సో నాకు అది గుర్తొచ్చి ఇంకా అదే పూల జడని అలానే దాచుకుంచాను, ఎప్పుడన్నా సరే యూజ్ అవుతుంది అని చెప్పి. చూసారని అన్ని బిళ్ళలు అన్నీ ఉన్నాయి. థ్రెడ్స్ ఒకటి ఏవో వెళ్ళిపోయి ఉంటే అన్నీ ముందు రోజు నైటే సెట్ చేసేసుకున్నాము జడకు టైట్గా కట్టడానికి అంతా. అది పెట్టేస్తే గిన మనకి పెద్దగా వేరే వేరే ఏ వేలో రెడీ చేయాలో అని చెప్పి ఆలోచించాల్సిన అవసరం కూడా ఉండదండి. నేనేమో ఇంకా మా అమ్మ వాళ్ళు వచ్చేలోపు రెడీ చేయాలి, ఆ లోపు మేము ఇంకా టిఫిన్ కూడా తినలేదు. సో టైం అయిపోతుందని చెప్పి హడావిడిగా అన్నీ తీసి పడేస్తూ ఉంటే మా వర్షి ఏమో వాటిని బాగా ఎత్తి పెడుతూ ఉంది. ఈలోగా నేను జడని మేక్ ఓవర్ చేసేలోపు మా చెల్లి కనీసం నెయిల్ పాలిష్ అన్నా పెట్టేసుకుందాం అన్న వేలో తనంతకు తను పెట్టేసుకుంటుంది. ముందు రోజు నైట్ పెట్టుకుందామంటే ఇంకా కోన్ పెట్టేసరికి చాలా లేట్ అయిపోయిందండి. ఈ టైంలో స్లీప్ తక్కువ అయితే ఇద్దరికి ఇబ్బంది కదండి, బేబీకి కానీ తనకు కానీ అన్ఈజీగా ఉంటుందని చెప్పి ఇలా అన్నీ ఈరోజే ప్లాన్ చేసేసుకున్నాము. ఇలా వర్షి అయితే మా వాళ్ళ పిన్ని నేను పెడుతూ ఉంటే ఇంకా నాకు కూడా పెట్టమ్మా నన్ను రెడీ చేయి అంటే ఇంకా ఆ టైంలోనే ఇంకా రా పనిలో పని అయిపోతుందని చెప్పి ఇంకా అలా తనకు కూడా పెట్టేశాను. జడ అయితే పెట్టేశానండి. ఇప్పుడు పూలు ఎలా సెట్ చేయాలనేది అదొక ఇది. మనం ఏంటంటే ఒకవేళ పెడితే అందరిలో ఉన్నప్పుడు అందరు డెసిషన్ తీసుకోవడం బెటర్ కదా, వాళ్ళు ఒక్కొక్కరు ఒకవేళ అంటారు, చివరి టైంలో మళ్ళీ చేంజ్ చేయడం ఎందుకు అన్న వేలో ఇంక అందరినీ అడిగి ఈ వేలో ప్లాన్ చేశాను. నేను నా ఐడియా అయితే చెప్పాను. ఇంకా మా అత్త వచ్చి అలా హెల్ప్ చేస్తున్నారు ఇంకా పిన్స్ పెట్టడానికి అంతా. పర్లేదండి, సింపుల్గా ఇలానే అయినా లుక్ అయితే బాగా అనిపించేసింది. నేను తర్వాత పిక్ తీసి పెడతాను చూడండి. మీకు నా హెయిర్ స్టైల్ మంచిగా అనిపించింది అంటే కామెంట్లో చెప్పండి. ఓ నాకు కూడా రెడీ చేయడం వచ్చు అని చెప్పి నేను కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇంకొకటి మేము ఇక్కడ చేసిన మిస్టేక్ ఏంటంటే అండి, ఆర్నమెంట్స్ ముందే వేసింటే బాగుండు. మేము హడావిడిలో చూసుకోకుండా హెయిర్ అయితే లేట్ అవుతుంది కదా, ఆర్నమెంట్స్ ఎంతసేపులే అందరూ వచ్చిన తర్వాత అయినా పెట్టేసుకోవచ్చు అనుకున్నాము. బట్ ఇదొకటి కొద్దిగా మిస్టేక్ చేసాము. ముందే వేసుకుంటే బాండు, పూలన్నీ సెట్ చేసేసాం కదా అవి నలిగిపోతాయని చెప్పి ఇంకా జాగ్రత్తగా అలా సెట్ చేశాను. బట్ ఈ ఆర్నమెంట్స్కి ఏంటంటే అండి, మా చెల్లి ఇవన్నీ థ్రెడ్తో పెట్టుకుంది వెనకాల, చైన్ కాకోకుండా. ఇవి స్టార్టింగ్లో కూడా తీయొచ్చంట హుక్కు దగ్గర. నాకు ఆ ఐడియా లేక మొత్తం ఇలా జుట్టు మొత్తం ఎత్తేసాను. తర్వాత మా అక్క చెప్పారు, ఈ ట్రిక్ తెలిసింటే అయినా ఇంకొద్దిగా తనకి ఇబ్బంది పెట్టకోకుండా నీట్గా రెడీ చేసేదాన్ని కదా అనుకున్నాను. ఇంకొకటి చెంపచారీలండి, మీరు ఎలా పెట్టుకుంటారు అనేది కామెంట్ చేయండి. కొద్దిమంది ఏమో చెవి ముందర నుంచి పెట్టుకుంటే బాగా కనిపిస్తాయి అంటారు. మేమైతే గిన నా పెళ్ళప్పటి నుంచి ఇట్లా చెవి వెనకలు మర్ర దగ్గర పెట్టుకుంటేనే అదొక లుక్ లాగినట్టు ఉండదు చెవు అని చెప్పి ఇలా ప్లాన్ చేస్తున్నాను. మీరు ఎలా ప్రిఫరెన్స్ ఇస్తారనేది కామెంట్లో చెప్పండి. ఇలా తిననైతే రెడీ చేసేసాను. టోటల్ ఓవరాల్ లుక్ చూసిన తర్వాత పర్లేదు నేను కూడా అంత ఎంతో రెడీ చేయగలను అని చెప్పి నాకు ఒక చిన్న పాజిటివ్ కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే మా శ్రీమంతం ప్రాసెస్ చెప్తాను చూడండి. మామూలుగా అత్త వాళ్ళు కానీ అమ్మ వాళ్ళు కానీ తెచ్చిన శారీ అయితే తర్వాత ఇస్తారు. సో ఫస్ట్ తన దగ్గర ఉన్నది ఏదో ఒక శారీ కట్టుకొని తన కంఫర్ట్గా ఉన్న దాంట్లో మేక్ ఓవర్ అయ్యి కూర్చుంది. ఇంకా డెకరేషన్ అంటారా, డెకరేషన్కి అయితే క్లాత్ వస్తుంది కదండి, డెకరేషన్ క్లాత్ టెంట్లో అవి తీసుకొచ్చినప్పుడు తీసుకొచ్చారు. ఇదైతే గిన బ్యాక్గ్రౌండ్లో ఉన్నదైతే గిన మేము ఓన్గా కొన్నాము. వినాయకుడు వచ్చి ఉంది కదండి, ఆ క్లాత్ని మనం ఎప్పుడైనా సరే డెకరేషన్ మనకున్న ప్లేస్ని బట్టి ప్లాన్ చేసుకుంటే బెటర్ అండి. ఫ్లవర్స్ అవి ఇవి పెట్టేస్తే ఇక్కడ క్లమ్జీ అయిపోతాయి, కొద్దిగా ఓపెన్గా ఉంది కదా గాలి అవంతా ఎక్కువ వస్తాయి అని చెప్పి ఫ్లవర్స్ అయితే ఏం వాడలేదండి. అలా మా చెల్లిని రెడీ చేసి నేను రెడీ అయిపోయి ఇంకా టిఫిన్ తినేసే లోపు మా పుట్టింటి నుండి కూడా సార తీసుకొని అయితే అందరూ వచ్చేసారండి. మా వాళ్ళు అయితే సారెతో పాటు వర్షాన్ని కూడా పట్టుకొస్తున్నారండి. చిన్న చిన్నగా స్టార్ట్ అయిపోయింది, బట్ అంతా చిత్తడి చిత్తడిగా అయిపోతుందేమో అని కొంచెం టెన్షన్ పడ్డారు. కానీ మా చెల్లి వాళ్ళు అదంతా ఏం లేదండి, బాగానే ఆగిపోయింది తొందరగానే. ఇలా సారనైతే అంతా అట్ట బాక్సుల్లో ప్యాక్ చేసుకొని తీసుకొచ్చారండి. అలా అయితే గిన పగిలిపోకుండా ఉంటాయి లోపల కజ్జికాయలు కారాయలు ఇవన్నీ అని చెప్పేసి ఇప్పుడు వాటిని అన్నిటినీ ఇలా అక్కడ పెట్టడానికి అంతా ప్లేట్స్లో అరేంజ్ చేస్తున్నారు. మా పెద్దమ్మ గైడెన్స్ ఇస్తూ ఉంటే అలా అన్నీ పెడుతున్నారు. ఇక్కడ కజ్జికాయలు చూసారా అండి, 3 ఏమో వెరైటీగా చేసుకొని వచ్చారు. ఒకటేమో వెల్లుల్లి షేప్ అంట, ఒకటి జల్లెడ షేప్ అంట, ఇంకొకటేమో అమడాల కజ్జికాయలు అని చెప్పి అటువైపు ఇటువైపు రెండు ప్రెస్ చేసి అలానే చేశారు. అవైతే ఏ ప్రెగ్నెంట్ లేడీకైనా సరే చేస్తారంట. మెయిన్ కవల పిల్లల కజ్జికాయలు అయితే లోపల కవల పిల్లలు ఉంటారు వాళ్ళకి అన్న వేలో అదొక రీజన్ తెలుసు. ఇవి రెండు రీజన్ అయితే నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇక్కడైతే తాంబూలం ప్రతి ఒక్కటి మనం ఏది ఇచ్చినా సరే తాంబూలం ఇచ్చే ఇవ్వాలి అన్న వేలో ప్రతి ఒక్క పాత్ర పైన ఇలా తాంబూలం పెడుతున్నారు. ఇంకా తర్వాత ఇద్దరు శ్రీమంతాలు ఒకేసారి అని చెప్పాం కదండి. అమ్మ వాళ్ళది అయితే ఫస్ట్ ఇవ్వాలంట, పుట్టింటి వాళ్ళది, అది అయిన తర్వాత అత్త వాళ్ళదని చెప్పి చేస్తారు. ఇంక ఇప్పుడైతే మా చెల్లి రెడీ అయిపోయింది కదండి. ఇంకా ఆల్రెడీ తను వచ్చి కూర్చునేస్తే పుట్టింటి సైడ్ నుంచి ఫస్ట్ అయితే శారీ ఇస్తారండి. పుట్టింటి శారీ అయితే గిన మనకి వదిన వరుస అయ్యే వాళ్ళు అమ్మ వాళ్ళు మాత్రమే పెట్టాలండి. మనకి అది పుట్టిల్లు అయిపోతుంది, మన ఇల్లు కాదు కదండి. సో వీళ్ళైతే గిన మా ఇంటి అంటే మా పుట్టింటి కోడళ్ళు వీళ్ళు ముగ్గురు, 5 మంది అన్నదమ్ములు అయితే నలుగురు కొడుకులు అండి. 5 మందికి వాళ్ళలో ముగ్గురికి మాత్రం మ్యారేజ్ అయింది. ఇంకో బ్రదర్ది నెక్స్ట్ మంత్ ఉంది. సో వీళ్ళ ముగ్గురు కలిపి సారీ ఇస్తున్నారు ఇక్కడ. ఇప్పుడైతే మా చెల్లి మా పుట్టింటి వాళ్ళు తెచ్చిన శారీ కట్టేసుకొని రెడీ అయిపోయిందండి. ఇంకా తను వచ్చి కూర్చోగానే ఇంకా పుట్టింటి నుంచి తెచ్చిన సారీ అంతా ఇస్తారు. అలాగే మా పుట్టింటి సైడ్ వాళ్ళు ఎవరైనా వచ్చిన వాళ్ళు గిఫ్ట్లు ఇవ్వాలనుకున్నా కానీ అలా ఇస్తారు. ఫస్ట్ అయితే ఇప్పుడు మెయిన్ ఇక్కడ స్టార్టింగ్ ఏ ప్రాబ్లం ఏంటంటే అండి, సాంగ్స్ పాడలేదు ఒకటి. మనకై ఈ జనరేషన్ వాళ్ళం ఎవరు నేర్చుకోలేదు. సో ఇంకా మా చెల్లి వాళ్ళ అత్త వాళ్ళే ఉన్నారు ఆగండి నేను పిలుచుకొస్తానని చెప్పి ఈ బామ్మని తీసుకొచ్చారు. అలా బామ్మ సాంగ్స్ పాడుతున్నప్పుడు వింటుంటే ఈ సాంగ్స్ అన్ని చిన్నప్పుడు మనకు అదొక ఇంట్రెస్ట్ అండి, ఎవరింట్లో పేరెంట్ ఉన్నా సరే. నేను మా ఊర్లో నా ఫ్రెండ్స్ ఉంటారు కదా, నా క్లాస్మేట్స్, సో అందరూ మాట్లాడుకొని వెళ్ళేవాళ్ళం. ఆ టైంలో మేము తెగ నేర్చుకున్నాం ఇవన్నీ, ఇప్పుడు గుర్తొస్తున్నాయో మనకు కూడా వచ్చు కదా ఈ పాటలు అని చెప్పి అప్పుడు అనుకుంటున్నాము. అండ్ ఫస్ట్ ఏ కార్యం స్టార్ట్ చేసినా సరే, నేనైతే కాలేజ్ లైఫ్లో మా కాలేజ్కి గెస్ట్గా వచ్చిన అతను ఏదో సంథింగ్ కన్స్ట్రక్షన్ ఉంటే అండి భూమి పూజకు వచ్చినారు. అప్పుడు ఫస్ట్ నేను ఇట్లా కుంకుమ వేస్తూ ఉంటే ఆయన చెప్పారండి ఈ మాట, మనం ఫస్ట్ ఏ కార్యం స్టార్ట్ చేసినా సరే ఫస్ట్ పసుపుతో స్టార్ట్ చేయాలమ్మా, తర్వాతే కుంకుమ వేయాలని. మనకు లైఫ్లో అలా చిన్న చిన్న మూమెంట్ అయినా కానీ అండి నాకు ఇప్పుడు అది ప్రతి ఒక్క కార్యంలోనే నేను తన్ని గుర్తు చేసుకుంటాను. తను ఆ టైంలో చెప్పినందువల్లే నాకు ఆ గుర్తుగా ఉండిపోయింది కదా మంచి విషయం అని చెప్పి అనుకున్నాను. ఇంకా ఇక్కడ మా అక్క వాళ్ళు అయితే మాత్రం ఇంకా అలా మా వదిన సార పెడుతూ ఉంటే వీళ్ళు మనం ట్రెండ్ ఫాలో అవ్వాలన్న వీళ్ళు అన్ని న్యూ సాంగ్స్ అన్ని లిరిక్స్ చూసుకొని వీళ్ళు మన ట్రెండ్ సాంగ్స్ కూడా ఇలా పాడుతున్నారు.
వాళ్ళ సారీ అయితే అయిపోయిందండి. ఇంకా తర్వాత ఏమో వాళ్ళ మామయ్య వాళ్ళ తరపు నుంచి శారీ అయితే ఇచ్చారు. ఫస్ట్ ఇంకా తనైతే శారీ చేంజ్ చేసుకొని వచ్చింది. ఇప్పుడు పెట్టేదంతా ఇది వాళ్ళ మామయ్య, I mean వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి సారీ అండి. అలా వాళ్ళ సారీ అంతా పెట్టడం అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా వాళ్ళండి, మా పుట్టింటి వాళ్ళంతా ఇంకా ఫొటోస్ తీయించుకుంటున్నాం ఇక్కడ. ఇలా అసలు అక్క సిస్టర్స్ ఫోజుల కోసం అక్కడ జరిగిన కామెంటరీ చూస్తే భలే నవ్వు వస్తుందండి. ఇంకా తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇలా ఎండింగ్లో మా అక్క అయితే ఇంక అంతా దిష్టి తీసేసిందండి తనకి. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఇంకా భోజనాలండి. వెరైటీస్ అయితే ఫస్ట్ ఓలిగలు, చిత్రాన్నము, వడియాలు, వంకాయ పచ్చడి, తర్వాత మజ్జిగ పులుసు, I mean అదే మజ్జిగ తర్వాత పెట్టారండి. ఇంకా పప్పు, రసం, వైట్ రైస్. నేను ఎండింగ్లో వెళ్ళామండి, సో అందుకని తక్కువ తక్కువ కనిపిస్తున్నాయి. అలా మా చెల్లి సీమంతం అయితే గిన ఎంతో హ్యాపీగా జరిగిపోయిందండి. అలా మేమందరం ఎండింగ్లో తినేసిన తర్వాత ఇంక అందరినీ మా ఇంటికి అయితే తీసుకెళ్ళామండి. ఇంకా మా ఇంటికి వచ్చారని చెప్పి మేమే మర్యాదలు చేయాలని అయితే లేదండి. మా ఫ్యామిలీలో ఏంటంటే ఒకరే ఇబ్బంది పడుకోకుండా అందరం కలిపి చేసుకుంటాం. సో అందరూ ఎలాగో ఇక్కడ తినేసారు కదా, ఇంకా లైట్గా లెమన్ జ్యూస్ ఇద్దామని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇదైతే గిన మా మరదలు మా వదినే కలిపేశారండి, ఇది కూడా మాకు పని పెట్టుకోకుండా. అలా మా చెల్లి సీమంతం జరిగిందండి. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ బ్లెస్సింగ్స్ కూడా తనకి ఇవ్వండి, హ్యాపీ డెలివరీ అవ్వాలని చెప్పేసి. Thank you for watching. Please subscribe.